Reasons for hair loss. First reason వచ్చేసి జెనెటిక్స్. ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే వచ్చే ఛాన్సెస్ are high. ఇది మేల్స్ లో, ఫీమేల్స్ లో కూడా రావచ్చు. ఏజ్ పెరిగినా కొద్దీ జుట్టు రాలడం ఎక్కువ అవుతుంది. న్యూట్రిషనల్ డెఫిషియన్సీ. మంచి న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోకపోయినా hair loss అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం తీసుకునే ఫుడ్ లో proteins, iron, biotin, zinc, vitamin B12, vitamin D compulsory ఉండేలా చూసుకోండి. మనం తీసుకున్న ఫుడ్ ని బట్టే మన హెయిర్ స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉంటుంది. స్ట్రెస్ అండ్ డిప్రెషన్ వల్ల కూడా hair loss అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీలైనంత స్ట్రెస్ తీసుకోకుండా హెల్తీగా, హ్యాపీగా ఉండండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్ వల్ల, పీసీఓఎస్ వల్ల కూడా hair loss అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంప్రాపర్ హెయిర్ కేర్, హెయిర్ స్ప్రేలు వాడడం మంచిది కాదు. స్ట్రైట్నర్లు, కర్లర్లు వాడడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయ్యి hair fall అనేది ఎక్కువగా అవుతుంది. Medicinal treatments like chemotherapy, radiation therapy, ఈ ట్రీట్మెంట్స్ తీసుకున్నా గానీ hair loss అవుతుంది. ఎక్కువగా టాబ్లెట్స్ వాడినా కూడా hair fall అనేది అవుతుంది. Like anti depressants, blood thinners, acne medications, scalp disorders like psoriasis, fungal infections like dandruff, ringworm. Skin అనేది డ్యామేజ్ అయ్యి hair loss అవుతుంది. Life style and habits, smoking, drinking, నిద్ర లేకపోవడం హెయిర్ కి ఎఫెక్ట్ చేస్తాయి. ఎక్కువగా జంక్ ఫుడ్ కూడా తీసుకోకూడదు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ hair loss అనేది ఎక్కువగా అవుతుంది. అనేమియా, ఇది మెయిన్ గా ఉమెన్స్ లో వస్తుంది. బ్లడ్ లో ఐరన్ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు హెయిర్ కి సరిపోయినంత ఆక్సిజన్ అందకపోయినా హెయిర్ అనేది వీక్ అవుతుంది. టైట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవడం వల్ల స్కాల్ప్ మీద ఎక్కువ ప్రెషర్ పడి hair loss అవుతుంది. ఉమెన్స్ లో ఈస్ట్రోజన్ లెవెల్ తగ్గిపోవడం వల్ల హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవుతాయి. అప్పుడు హెయిర్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడం లేదా వెయిట్ లాస్ అవ్వడం. మనం డైట్ టైంలో తీసుకున్న ఫుడ్ కూడా హెయిర్ పైన ఇంపాక్ట్ చూపిస్తుంది. మార్కెట్ లో దొరికే డేంజరస్ కాస్మెటిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా hair loss అవుతుంది. చాలా మంది తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి క్వాలిటీ లేని hair oils, creams, gels, colours వేసుకుంటూ ఉంటారు. అవి కెమికల్స్ ఎక్కువ ఉండడం వల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుంది. క్వాలిటీ లేని హెయిర్ ప్రోడక్ట్స్ అనేటివి ఎప్పటికీ వాడొద్దు, హెయిర్ డ్యామేజ్ అవుతుంది. Long time diseases like diabetes, liver or kidney problems or cancer, ఈ డిసీజెస్ ఉన్నా కానీ హెయిర్ అనేది లాస్ అవుతుంది. కొంతమందికి హెయిర్ అనేది పుట్టుకతోనే ఉండదు. వాళ్ళకి ఎన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేసినా కానీ హెయిర్ అనేది పెరగదు. Junk food like pizza, burger, pasta, మైదా ఉన్న ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే మన హెయిర్ రూట్స్ అనేటివి అంత స్ట్రాంగ్గా ఉంటాయి. లేదంటే రూట్స్ అనేటివి వీక్ అయిపోయి hair fall ఎక్కువగా అవుతుంది. హార్ష్ షాంపూ, ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఎక్కువగా కెమికల్ బేస్డ్ షాంపూసే దొరుకుతున్నాయి. అవి కాకుండా న్యాచురల్గా ఉండే షాంపూస్ చూస్ చేసుకోవడం బెటర్ ఆప్షన్. కెమికల్స్ ఉన్న షాంపూస్ యూజ్ చేస్తే స్కాల్ప్ అనేది డ్యామేజ్ అయ్యి hair fall ఎక్కువగా అవుతుంది. రోజు తలస్నానం చేయడం వల్ల స్కాల్ప్లో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ అన్ని పోతాయి. తలస్నానం చేయగానే హెయిర్ని దుయ్యకూడదు, దూస్తే రూట్స్ డ్యామేజ్ అవుతాయి. కెమికల్స్ లేకుండా న్యాచురల్ వేలో hair growth కి టిప్స్ చెప్తా, ఫాలో అయిపోండి. Aloe vera, onion juice, coconut oil use చేయడం వల్ల hair fall అనేది తగ్గించి hair growth ని ప్రమోట్ చేస్తుంది.